విదేశీ స్వదేశీ పక్షుల కిలకిల రావాలతో కళకళలాడే పులికాట్ సరస్సులో పక్షుల దయనీయ స్థితి ఇదే. సముద్ర ముఖద్వారం మూతపడటంతో పులికాట్ సరస్సు ఎండిపోతోంది. వలస పక్షుల తిరుగు ప్రయాణం మొదలైనప్పటికీ కొన్ని పక్షులు ఇంకా పులికాట్ సరస్సులోనే వేట సాగిస్తున్నాయి. నీళ్లు లేక ఎడారిలా మారిన పులికాట్ సరస్సులో అక్కడక్కడ నీటి మడుగులు ఉన్నాయి. వాటిలో ఈ పక్షుల చేపలు వేట సాగిస్తున్నాయి. పెలికాన్ పక్షులు, గూడబాతులు, నల్లకాళ్ల కొంగలు ఇలా అనేక జాతులు సరస్సులో ఉన్నాయి. దాదాపు ముప్పటిక భాగం పక్షులు వలసపోవడంతో మిగిలిన పక్షులు వేటలో ఉన్నాయి. మరో 10 రోజుల్లో గుంతలు, మడుగుల్లో నీళ్లు కూడా ఎండిపోతాయి. దీంతో పక్షులు వెళ్లిపోతాయి. మన రాష్ట్రం వైపు పులికాట్ సరస్సులోకి వచ్చే సముద్ర ముఖద్వారంలో ఇసుక మేట వేయడంతో నీరు ఆగిపోయింది. ఇసుక మేట తీసే పనిని ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మళ్లీ వర్షాకాలంలోనే అలల తాకిడి, ఆటుపోట్లకు మేట వేసిన ఇసుక తొలగిపోయి నీళ్లు సరస్సులోకి వస్తాయి. అప్పటి వరకు ఇది ఎడారిలాగే ఉంటుంది.